పెద్దవాళ్ళకే ఉంటుంది.
మన షాప్కి అయితే ఇప్పుడు ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది, జీనీ. ఇగో ఒకసారి చూపెట్టాను అది మిల్లాక.
దీని కాదు మిల్లాక్ మిల్లాక్ ఇదో రెండు రకాలు మిల్లాక్.
ఇగో ఇది మిల్లాక్ మిల్లెట్స్ మాల్ట్. ఇగో ఖాదర్వల్లి గారిది.
కాదరవాళ్ళకి చెప్పినట్టు చెప్పినట్టు విడివిడిగా ఉంటాయి అన్నమాట.
ఇగో ఊబకాయము, B P, sugar, gastric trouble, thyroid, వీటన్నిటికీ ఈ సమస్యలన్నిటికైతే పరిష్కార మార్గంగా జావా రూపంలో.
జావా రూపంలో చేసుకుని తాగాలి.
అదే ఎట్లా చేయాలన్నా చెప్పు.
టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుని
రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ తీసుకొని,
వాటర్ తీసుకొని దానిలో టూ స్పూన్ ఈ పౌడర్ వేసి
ఓకే, రెండు స్పూన్ల పౌడర్ వేయాలి.
వేసి వేసి పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేడి చేయాలి.
Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే మధ్యాహ్నం రెండు అవుతుంది టైము. ఇప్పుడైతే మన షాప్కి అయితే ఒక కొత్త ఐటెం వచ్చింది, న్యూ ప్రోడక్ట్ వచ్చింది. అదేంటనేది చూపిస్తాను చూడండి.
పెద్దవాళ్ళకే ఉంటుంది.
మన షాప్కి అయితే ఇప్పుడు ఒక కొత్త ప్రోడక్ట్ వచ్చింది, జీనీ. ఇగో ఒకసారి చూపెట్టాను అది మిల్లాక.
దీని కాదు మిల్లాక్ మిల్లాక్ ఇదో రెండు రకాలు మిల్లాక్.
ఇగో ఇది మిల్లాక్ మిల్లెట్స్ మాల్ట్. ఇగో ఖాదర్వల్లి గారిది.
కాదరవాళ్ళకి చెప్పినట్టు చెప్పినట్టు విడివిడిగా ఉంటాయి అన్నమాట.
ఇగో ఊబకాయము, B P, sugar, gastric trouble, thyroid, వీటన్నిటికీ ఈ సమస్యలన్నిటికైతే పరిష్కార మార్గంగా జావా రూపంలో.
జావా రూపంలో చేసుకుని తాగాలి.
అదే ఎట్లా చేయాలన్నా చెప్పు.
టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుని
రెండు వందల యాభై ఎంఎల్ వాటర్ తీసుకొని,
వాటర్ తీసుకొని దానిలో టూ స్పూన్ ఈ పౌడర్ వేసి
ఓకే, రెండు స్పూన్ల పౌడర్ వేయాలి.
వేసి వేసి పది నిమిషాలు పదిహేను నిమిషాలు వేడి చేయాలి, మరిగించాలి.
ఓకే,
మరిగిస్తే రాగి జావలాగా అవుతుంది. దాన్ని ఎంటీ స్టమక్లో ఉదయం సాయంత్రం తీసుకోవాలి అంతే.
అంతే. అదే మనకు కొత్తగా వచ్చింది ప్రోడక్ట్
అది కాదు మిల్లాక్ పెట్టాలి. మిల్లాక్ పెడితే మీకు ఎక్సలెంట్ ఉంటుంది.
జీనీ మిల్లెట్ పౌడర్. ఇది ఇదైతే అన్ని రకాల ఆరోగ్య సమస్యలకైతే మంచిది ఇది. ఇగో మా చోటు బాబు కత్తెర తీసుకొచ్చిన అమ్మ, కట్టర్ తీసుకొని వచ్చింది నా కట్టర్. దీంతో పాటుగా ఇగో అన్న ఇది కూడా తెచ్చిండు మిల్లాక్ అన్న. ఇది జీనీ ప్లస్ ఇది మిల్లాక్. దీని గురించి చెప్పాను ఒకసారి, నాకు తెలియదు కదా. అన్నే సప్లై చేస్తాడు. ఇంకెవరికైనా కావాలన్నా, ఎవరైనా షాప్ ఉన్నోళ్ళైనా, కిరాణా షాప్ ఉన్నోళ్ళైనా, అది పట్టుకో తల్లి, నువ్వు
చోటికి రా అమ్మ.
పట్టుకో, ఏం కాదు పట్టుకో. మా చోటు బాబు ఇక లేచిండంటే ఇంతసేపు పండుకొని ఉన్నాడు. లేచిండంటే ఇక ఒకటే చేస్తూ ఉంటాడు పనులు.
చోటికి రా.
ఇది తక్కువ ఉందన్న ప్యాక్, అంటే ప్యాక్ అంటే ఇది ఇది వన్ కేజీ ప్యాక్.
ఇది హాఫ్ కేజీ ఉంటుంది, హాఫ్ కేజీ కేజీ ఉంటుంది.
ఆ మధ్యకాలంలో పెట్టినాం కొన్ని రోజులు మేము, మళ్ళీ ఇప్పుడు ఇక బంద్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు తెచ్చిండు అన్న ఇది.
ఇది మిల్లాకు కాదరవల్లి చెప్పిన ప్రాసెస్లో ఉంటుంది అనమాట.
ఆహా, ఓకే. ఇది
కాదరవల్లి ఏంటంటే చిరుధాన్యాలన్నీ కలిపి తీసుకోకూడదు, విడివిడి ఉన్నప్పుడు మాత్రమే అది ఒక రోజు మార్చి రోజు తీసుకున్నప్పుడు ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయన్నమాట.
ఆ. మ్మ్హ.
అయితే మల్టీగ్రెయిన్ ఉన్నది తీసుకోకూడదు.
ఆహా, ఓకే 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 ఓకే
కాబట్టి దీంట్లో బాక్స్లో హాఫ్ కేజీ ఉంటుంది, ఐదు ప్యాకెట్లు ఐదు రకాల చిరుధాన్యాలు ఉంటాయి.
ఉమ్. ఓకే.
ఒక్కొక్క ప్యాకెట్ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున ఉంటుంది. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో రెండు స్పూన్లు పౌడర్ వేసి పది నిమిషాలు మరిగిస్తే జావలాగా అవుతుంది.
ఆహా. మ్మ్హ.
దాన్ని ఎంటీ స్టమక్లో తాగాలి.
ఎవరైనా చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఏజ్ ఏమైనా ఉంటుందా?
పెద్దోళ్ళు ఏజీకి జూనియర్ అని ఉంటుంది, టూ ఇయర్స్ నుండి ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి జూనియర్.
ఆహా. జూనియర్. ఓకే.
ఇది అడల్ట్ పన్నెండు సంవత్సరాల నుండి పైబడిన వాళ్ళు అందరూ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఆహా, ఓకే.
దీనిలోనే ఉమెన్స్ అని ఉంటుంది. ఉమెన్స్ హెల్త్ అంటే థైరాయిడ్ కానీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కానీ
ఓకే.
ఫీడింగ్ మదర్స్ కూడా తాగొచ్చాను.
అట్లా ఉంటుంది. కాబట్టి దీంట్లో తాగొచ్చు.
పాలిచ్చే తల్లులు తాగొచ్చా? ఆహా, ఏం కాదు.
అయితే ఏం కాదు. ఇంకోటి ఏంటంటే ఇది సపరేట్ సపరేట్ ఐదు ప్యాకెట్లు ఉంటాయి దీంట్లో.
ఆ.
కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఉలువలు, కర్ర, సపరేట్ సపరేట్ మిల్లెట్ వైజ్ ఉంటుంది.
ఆహాహాహా, ఓకే. మిల్లెట్ వైజ్ ఉంటుందా? ఇప్పుడు ఇదైతేనా మల్టీగ్రెయిన్ మిల్లెట్ వైజ్ కాకుండా అన్నీ కలిపి ఉంటాయి.
ఇది మల్టీగ్రెయిన్ ఉంటుంది, అన్నీ కలిపి ఉంటాయి, అన్నీ కలిపి ఉంటాయి. కానీ దీంట్లో సపరేట్ సపరేట్ ఉంటాయి.
ఆహా, ఓకే. ఇందులో ఏమేమి ఉంటాయన్నా ఒకసారి ఎక్కడ ఉంటుంది అనేది, ఏమేమి ఉంటాయి అనేది?
ఇవి వల్ల ఉంటాయి.
మ్మ్హ్మ్. ఓకే ఓకే.
దీనిలోనేమో కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఉద్వాలని ఐదు ఐదు ప్యాకెట్లు ఉంటాయి.
అన్నిటికీ అన్నీ సపరేట్ ఉంటాయి అన్నట్టు.
సపరేట్ సపరేట్ ఉంటాయి.
మ్మ్.
ఒకటొకటి మూడు మూడు రోజులు వాడాలి, ఉదయం సాయంత్రం.
మ్మ్. ఓకే.
ఎంటీ స్టమక్లా టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో టూ స్పూన్ పౌడర్ వేసి పది నిమిషాలు మరిగిస్తే రాగి జావలాగా అవుతుంది.
మ్మ్.
ఎంటీ స్టమక్లో ఉదయం సాయంత్రం తీసుకోవాలి. నైంటీ డేస్ రెగ్యులర్గా తీసుకున్నట్లయితే షుగర్, బీపీ, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ అనేది నార్మల్ మెయింటెనెన్స్ అవుతుంటుంది.
ఓకే. ఆ. మ్మ్.
ఇది ఏంటంటే ఫుడ్ సప్లిమెంటరీ కాబట్టి మెడిసిన్ కాదు, ఎవరైనా వాడుకోవచ్చు.
అదే ఓన్లీ ఫుడ్, అది మెడిసిన్ ఏం కాదు.
కాదు కాబట్టి న్యాచురల్ మిల్లెట్స్ సంబంధించి కాదరవల్లి చెప్పిన ప్రాసెస్లో ఉంటాయి.
మ్మ్. మిల్లెట్స్కి సంబంధించింది. ఓకే. ఈ పాంప్లెంట్ ఇది కూడా అతికిచ్చేద్దాం, షాప్లో పెట్టేద్దాం కాదర్వల్లి గారిది.
అతికిచ్చి దాన్ని వీడియోస్ పెట్టండి.
ఇది కూడా చాలా మంచి.
ఒక నిమిషం, నేను అన్నీ పంపిస్తా, మీ వీడియోలో దాంట్లో పెట్టండి.
మ్మ్.
కాదరవల్లి మాట్లాడినవి కూడా పంపిస్తా.
ఓకే
ఈ నెంబరు అది కొటేషన్ అయిపోయింది, బాగా మార్కర్ ఉంది.
ఓకే నేను తీసేస్తలే.
ఇవి ఫోర్
ఏదైనా ఏ నెంబర్ తీసేయాలన్నా ఆ పెన్నుతో ఆ నెంబర్ తీసేసి కింది నెంబర్ ఉంచాలి, అంతేనా?
ఈ ఈ నెంబర్
మన దగ్గర అయితే మన షాప్లో అయితే ఈ ఐటమ్స్, ఈ ప్రోడక్ట్ అయితే వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి.
కాదరవల్లి చెప్పిన
Millac millets malt, Millac millet malt plus Jeeni millet malt, రెండు రకాల ఇవైతే వచ్చేసినాయి.
separate separate, ఒకటి మల్టీగ్రెయిన్, ఒకటి సపరేట్ సపరేట్ ఉంది.
చోటు ఎవరైనా కావాలంటే మాత్రం వచ్చేయండి, మనకు పది పదిహేను రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తాము. చాలామంది అడిగిపోయారు అన్న ఇప్పుడు ఇది ఇది జీనీ ఈ మధ్యలో చాలామంది అడిగిర్రు, ఈ మధ్యలో కొంచెం బంద్ అయిపోయింది కదా.
ఏం లేదు, మీరు ఏం చేయకండి.
ఆ, అదే.
ఈ ఫ్లెక్స్ ఉంది కదా, ఈ ఇక్కడ ఒక పక్కన బయట పక్కన వస్తుంది, చూసిపోయేటోళ్ళు ఆటోమేటిక్ వస్తారు, తీసేసుకుంటారు.
ఉమ్. ఆ, ఓకే అన్న, ప్రస్తుతానికి అడగచ్చు.
అక్కడ పెట్టినా పర్వాలేదు.
ఓకే.
ये है ఆగ్రా.
ఇంకోటి మన దగ్గర షుగర్ మెడిసిన్ ఉంటుంది.
ఏంటిదన్నది?
షుగర్
ఆహా. ఇది
మధు ప్రోడక్ట్ అని.
ఆహా.
షుగరు ఐదు వందలు నాలుగు వందలు protect
Madhu Protech diabetes care ayurvedic.
Powder రూపంలో ఉంటుంది, ఆయుర్వేదిక్ పౌడరు. షుగర్ ఇన్సులిన్ తీసుకున్నా టాబ్లెట్ హై డోస్ వేసుకున్నా కూడా తొంభై రోజులు రెగ్యులర్ వాడితే నార్మల్ మెయింటెనెన్స్ అవుతుంది. అంటే నెల నెలకు డోసు తగ్గించుకుంటూ త్రీ మంత్స్ లోపల పూర్తిగా మనం ఇంగ్లీష్ మందు కానీ ఇన్సులిన్ కూడా పూర్తిగా తగ్గించుకోవచ్చు.
నిజమే నాన్న? నిజంగానే ఉంటుందా?
నిజమే, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
ఆహాహాహా. Okay okay.
Sugar, B P, cholesterol మూడింటికి పనిచేస్తుంది.
ఆహాహా.
భోజనానికి అరగంట ముందు అర గ్లాసు వాటర్ తీసుకొని దాంట్లో వేడి వాటర్ తీసుకొని దాంట్లో అర స్పూన్ పౌడర్ కలిపి పది నిమిషాలు మరిగిస్తే రాగి జావ అది వేడి చేసుకొని తాగాలి.
ఓకే ఓకే
ఎంటీ స్టమక్లో తాగాలి.
ఓకే రైట్ అన్న.
దానికి సంబంధించిన అన్ని పెడతా, నీ యూట్యూబ్లో చేసు.
వేస్తావారా అంకుల్
ఓకే,
ఈ లేక పెడతా, దీన్ని పెడతా, దాన్ని పెడతా.
పక్క
మొత్తానికైతే ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే సంప్రదించండి, నేనైతే పంపించేస్తాను.
ఇది అంకుల్కి ఇద్దాం, అంకుల్కి ఇద్దాం.
ఇక్కడే సరౌండింగ్ ఎల్బీనగర్ సరౌండింగ్ కానీ సిటీలో ఎక్కడైనా సరే పంపించేస్తాను నేను.
అంకుల్ తీసుకోవాలి.
ఇదైతే చాలా మంచిది హెల్త్కు.
సప్లిమెంటరీ ఎవరైనా తీసుకోలేదు, కార్ వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి.
అదే అదే కాదర్వల్లి చెప్పిన ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి.
ఇంకోటి జోహర్ ఆల్మండ్ జాంగిరి బిస్కెట్ వస్తుంది.
ఆహాహా, ఏదన్నా ఇది? ఆహా,
ఆల్మండ్
జోవర్
jowar almond jaggery cookies biscuits అనుకో.
cookies
షాంపులు ఉందన్న మీ దగ్గర?
లేదు, ఇప్పుడు కొత్త ప్రొడక్షన్ వస్తుంది.
న్యూ ప్రోడక్టా ఇది? ఓకే ఓకే. కొన్ని రకాల ఐటమ్స్ అయితే మన షాప్కి వచ్చినాయి కాబట్టి మీరైతే కాంటాక్ట్ అయితే మనమైతే సప్లై చేస్తాం.
మళ్ళీ ఒకటి రాగి జావా బిస్కెట్ జావా.
ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. Okay, thank you, bye bye.